ఏప్రిల్ ముప్పయో తారీఖు అక్షయ తృతీయ బుధవారము, రోహిణీ నక్షత్రం అయింది. చాలా విశేషమైనటువంటి రోజు. ఆ రోజున ఎవరైతే ఏ దాన ధర్మములు కానీ ఏ పుణ్య కార్యక్రమాలు కానీ చేస్తారో అవన్నీ కూడా కోటి రెట్లు ఫలితాన్ని ఇస్తాయి, అక్షయం అవుతాయి. అందుకే దానికి అక్షయ తృతీయ అని పేరు. అందుకే కొంతమంది చాలా మంది ఏం చేస్తుంటారంటే బంగారం కొనుక్కుంటే అది కోటి రెట్లు అవుతుంది, అక్షయం అవుతుందని ఆశతో కొనుక్కుంటూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. ఆ రోజున బంగారం దానంగా ఇవ్వాలి. గోదానము, భూదానము. ఎవరైతే శివ సాయుధ్యాన్ని కోరుకుంటూ ఉంటారో వాళ్ళైతే గోధుమలు, శనగలు, పెరుగన్నము దానంగా ఇవ్వాలని శాస్త్రం చెబుతోంది. ఇంకా చెప్పాలి అంటే జలదానము అంటే వాటర్ దానంగా ఇచ్చినా, లేని వాళ్ళకి భోజనం పెట్టినా, ఎండలో ఉన్న వాళ్ళకి గొడుగు దానంగా ఇచ్చినా, లేని వాళ్ళకి చెప్పులు దానంగా ఇచ్చినా, వస్త్రదానము బట్టలు లేని వాళ్ళకి ఇచ్చినా విశేషమైన ఫలితాలు, దరిద్రం అంతా కూడా నాశనం అవుతుంది. ఎంతటి కష్టంలో ఉన్న వాళ్ళైనా ఈ దానాలు అక్షయ తృతీయ నాడు చేయండి, వాటి నుంచి బయటకు వస్తారు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటి నుంచి బయటికి రావాలని కోరుకునే వాళ్ళు తప్పకుండా ఆ రోజున మహాలక్ష్మీ మాతకి మామిడి పళ్ళ రసంతోనూ, ఆవు పాలతోనూ, తేనెతోనూ.